శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఏడో తేదీ వినాయక చవితి రోజు పూజ ఏ టైంలో చేసుకుంటే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరించాలో, వినాయకుడికి సమర్పించాల్సిన నైవేద్యం ఏంటో, వినాయక చవితి రోజు వెలిగించాల్సిన దీపారాధన ఏంటో, వినాయక చవితి రోజు ఖచ్చితంగా చదువుకోవాల్సిన మంత్రం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఆరో తేదీ శుక్రవారము, సెప్టెంబర్ ఏడో తేదీ శనివారము, రెండు రోజులు కూడా చవితి తిథి ఉంది. ఎప్పుడైనా సరే రెండు రోజులు చవితి తిథి వచ్చినప్పుడు తర్వాతి రోజునే పండుగగా జరుపుకోవాలని దృక్సిద్ధాంతంలో చెప్పడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్ ఏడు శనివారం వినాయక చవితి ప్రతి ఒక్కరూ కూడా నిర్వహించుకోవాలి. అయితే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే వినాయక చవితి రోజు ప్రత్యేకమైనటువంటి సమయాల్లో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజు పూజ టైమింగ్స్ ఏంటంటే ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో వినాయక చవితి రోజు వినాయకుడి పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని కొన్ని సిద్ధాంతాల పరంగా చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా సరే అనివార్య కారణాల వల్ల ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు పూజ చేసుకోవటం వీలు కాకపోతే వాళ్ళు సాయంత్రం కూడా vinayaka chavithi pooja చేసుకోవచ్చని కొన్ని ప్రత్యేకమైన గ్రంథాల్లో చెప్పారు. సాయంత్రం వినాయక చవితి రోజు పూజ చేసుకోవాల్సిన టైమింగ్ ఏంటంటే సాయంకాలం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఈ రెండు ప్రత్యేకమైన టైమింగ్స్లో మీరు ఎప్పుడు వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకున్నా, వినాయకుడి పూజ చేసుకున్నా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ధనపరంగా సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వినాయక చవితి రోజు స్త్రీలైనా సరే పురుషులైనా సరే ప్రత్యేకమైన రంగు కలిగినటువంటి వస్త్రాలు ధరించాలి. ఏ రంగు వస్త్రాలు ధరించాలంటే సహజంగా వినాయకుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వినాయక చవితి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజు వచ్చింది కాబట్టి నీలం రంగు వస్త్రాలు ధరించిన వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎరుపు, నీలము ఈ రెండు రంగులు ఉన్నటువంటి వస్త్రాలు ధరించి వినాయకుడి పూజను నిర్వహించుకోండి. వినాయకుడి పూజలో అందరూ కూడా ఇరవై ఒక్క పత్రాలు ఉపయోగించాలని మనకు గ్రంథాలలో చెప్పారు. అయితే ఆధునిక కాలంలో అందరికీ ఇరవై ఒక్క పత్రాలు లభించటం లేదు. ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తేనే వినాయక చవితి రోజు గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మరి ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో లేని వాళ్ళు ఏం చేయాలి? దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే ఇరవై ఒక్క పత్రాలు గణపతికి సమర్పించిన ఫలితం రావాలంటే దుర్వాయుగ్మం గణపతికి సమర్పించాలి. దుర్వాయుగ్మం అంటే గరికపోచల జంట అని అర్థం. అంటే వినాయక చవితి రోజు దీపం పెట్టాక రెండు గరికపోచలు వినాయకుడి విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే ఇరవై ఒక్క పత్రాలు గణపతికి సమర్పించిన ఫలితం కలుగుతుందని గణేష పురాణంలో చెప్పారు. అలాగే వినాయక చవితి రోజు దీపం ఎలా వెలిగిస్తే గణపతి అనుగ్రహం వల్ల ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వినాయక చవితి రోజు ఎవరైనా సరే కొబ్బరి నూనె దీపారాధన చెయ్యండి. రోజు అందరూ ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టినా వినాయక చవితి రోజు తప్పకుండా కొబ్బరి నూనె దీపం పెట్టాలి. ఎందుకంటే వినాయకుడి కొబ్బరి నూనె దీపం అంటే చాలా ఇష్టం. వినాయకుడికి ఐదు అంకె అంటే ఇష్టం కాబట్టి కొబ్బరి నూనె ప్రమిదలో పోసి ఐదు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఇలా చేస్తే ఇది వినాయకుడికి ప్రియమైన దీపం అవుతుంది. ఇంకా మీకు వీలైతే జిల్లేడు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే గణపతి శత్రుబాధలు, నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నిటినీ పోగొడతారు. మీ ఇంటికి ఉన్న ప్రయోగాలన్నీ తొలగిపోతాయి. ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే వినాయక చవితి రోజు అందరూ కూడా వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకోవటంతో పాటుగా రెండు మంత్రాలు తప్పకుండా ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ రెండు మంత్రాలలో మొట్టమొదటి మంత్రం ఏంటంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః. ఇది మొదటి మంత్రం. దీనివల్ల ఏం జరుగుతుందంటే సంవత్సరం మొత్తం మనసులో ఏ కోరికున్నా ఆ కోరిక ఆలస్యం లేకుండా వెంటనే నెరవేరుతుంది. రెండో మంత్రం ఏంటంటే వక్రతుండాయ హుం. ఈ రెండో మంత్రం వల్ల ప్రయోజనం ఏంటంటే విఘ్నాలు రావు. ఏ పని ప్రారంభించినా సంవత్సరం మొత్తం విఘ్నాలు ఉండవు. కాబట్టి విఘ్నాలు లేకుండా అనుకున్న కోరికలు వెంటనే నెరవేరాలంటే గం క్షిప్రప్రసాదనాయ నమః ఇరవై ఒక్కసార్లు, వక్రతుండాయ హుం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే వినాయక చవితి రోజు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు. అయితే చంద్రుణ్ణి సెప్టెంబర్ ఆరు శుక్రవారం ప్రత్యేకమైన టైమింగ్ వరకు చూడకూడదు. సెప్టెంబర్ ఏడు శనివారం ప్రత్యేకమైన టైమింగ్ వరకు చూడకూడదు. ఎందుకంటే రెండు రోజులు కూడా చవితి తిథి వచ్చింది. సెప్టెంబర్ ఆరో తేదీ శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు vinayaka chavithi pooja చేసుకుని చంద్రుణ్ణి చూడకూడదు. అంటే పూజ ఏడో తారీఖు చేస్తున్నా సరే సెప్టెంబర్ ఆరు శుక్రవారం కూడా రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు ఆకాశంలో చంద్రుణ్ణి చూడకూడదు. సెప్టెంబర్ ఏడు శనివారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు చంద్రుణ్ణి చూడకూడదు. ఈ నియమం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వినాయక చవితి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ నైవేద్యంలో గణపతికి తప్పనిసరిగా ఉండ్రాళ్ళు సమర్పించండి. గణపతికి ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు సమర్పిస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఆ వినాయకుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అనుగ్రహించాలని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ పోగొట్టాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. శుక్రవారం పూట స్త్రీలు ఏ పనులు చెయ్యొచ్చో ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో, ఏ పనులు చేస్తే దరిద్రం మీ నెత్తి మీద వచ్చి కూర్చుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం పూట ఆడవాళ్ళు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని పనులు చేయకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే శుక్రవారం రోజు తల్లో పేలు చూసుకోకూడదు. చాలామంది ఆడవాళ్ళు తెలియక శుక్రవారం పూట తల్లో పేలు చూసుకుంటూ ఉంటారు. శుక్రవారం తల్లో పేలు చూసుకుంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం పూట ముఖానికి పసుపు రాసుకుంటే ధనలక్ష్మి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. శుక్రవారం పూట ఆడవాళ్ళు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. బంగారు గాజులు కానీ మట్టి గాజులు కానీ వేసుకోవాలి. బంగారు గాజులు లేకపోతే మట్టి గాజులు వేసుకోండి. శుక్రవారం మాత్రం ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. శుక్రవారం పూట పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు ఇలాంటివి ఇతరులకు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు వీటిని ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అదేవిధంగా శుక్రవారం ఎవరైనా మీకు పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే వద్దనకుండా తీసుకోవాలి. శుక్రవారం విడిచిన వస్త్రాలు ధరించకూడదు. అలాగే గుమ్మం శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారం ఆడవాళ్ళు ఏడవకూడదు. శుక్రవారం ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లోంచి వెంటనే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అసలు ఎప్పుడు కూడా ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. కానీ శుక్రవారం జుట్టు విరబోసుకొని తిరిగితే మాత్రం ఖచ్చితంగా దరిద్రం మీ ఇంట్లోకి వచ్చి తాండవిస్తుంది. కాబట్టి శుక్రవారం జుట్టు విరబోసుకోకుండా ఉండండి. శుక్రవారం ఆడవాళ్ళు అబద్ధం చెప్పకూడదు. మిగతా రోజుల్లో కూడా చెప్పకూడదు, కానీ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకూడదు. చెప్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది, అలిగి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం నిద్రపోయే ముందు గాజులు కమ్మలు తీయకూడదు. ఎప్పుడూ గాజులు కమ్మలు తీసి ఆడవాళ్ళు నిద్రపోకూడదు. కానీ శుక్రవారం మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు.
అలాగే శుక్రవారం ఆడవాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, శుక్రవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని చిన్న చిన్న పొట్లాలుగా కట్టి ప్రతి గదిలో ఆ పొట్లాలు పెట్టండి. శనివారం పొద్దున్న నిద్రలేచాక ఎవరితో మాట్లాడకుండా ఆ పొట్లాలు తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది. శుక్రవారం గడప పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేయాలంటే ఆడవాళ్ళు శుక్రవారం పూట గడప పూజ చేయాలి. అయితే గడప పూజ ఎలా చేయాలంటే, ముందు గడపని మూడు సార్లు నీళ్లతో కడగాలి. మూడు సార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపని రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ గడప నీళ్లతో కడగాలి. అలా కడిగేసిన తర్వాత ఒక పళ్ళెంలో ప్రమిద పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి గడప దగ్గర దీపం పెట్టాలి. అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు దీపం పెట్టాలి. అక్కడ అటుకులు బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగుతున్నంతసేపు ఆడవాళ్ళు నిద్రపోకూడదు. ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం ద్వారలక్ష్మీ నమో నమః ఈ మంత్రం చదువుకుంటూ ఆడవాళ్ళు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.